Hey guys, hi, welcome back to my YouTube channel Sindhu Sparkle. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నా. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసేయండి. ఇంకా మార్నింగ్ లేవగానే చకచకా అని అన్ని పనులు చేసి, యూజువల్గా మేము ఏ ఫెస్టివల్ అయినా 2-3 డేస్ బ్యాక్ నుండే ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతుంది. సో పండుగ రోజు ఈజీగా ఉంటుంది కాబట్టి సింపుల్గా ముగ్గు వేశాను. పూజ రూమ్ అంతా క్లీన్ చేసి, డెకరేట్ చేసి, ఇంకా ఫెస్టివల్ వైబ్ అనేది స్టార్ట్ అయిపోయింది. తర్వాత శ్రీరామ నవమి అంటే ప్రసాదం లేకుంటే ఎలా? ఈ ఫెస్టివల్కి వెరీ ఇంపార్టెంట్ ఇంకా ఫేమస్ అయిన పానకం, మజ్జిగ, కోసంబరి చేశాం. అన్ని ప్రసాదాలు అద్భుతంగా వచ్చాయి. దేవుని ప్రసాదం అంటే అద్భుతంగా రావాల్సిందేగా మరి. దేవునికి నైవేద్యం పెట్టేసి అందరూ కలిసి పూజ చేసాం. అర్లీ మార్నింగ్ మార్నింగే పూజ చేసామంటే ఎంత తృప్తిగా ఉంటుంది కదా. సో ఫెస్టివల్ అంటే తినటానికి స్పెషల్ ఫుడ్స్ ఉండాలి కదా. సో పాయసం, ఉద్దిన వడ, టమాటా బాత్ చేసుకొని తిన్నాం. తర్వాత రామునికి ప్రియాతి ప్రియమైన బంటు ఆంజనేయ టెంపుల్కి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని వచ్చాం. This is my Srirama Navami vlog. ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి.